ఈ కూరగాయలు తరిగే పనిని శృతి చూసుకోమని చెప్తుంది ప్రభావతి. వీటిని ఎలా నరకాల అత్తయ్య అని అడుగుతూ ఉంటుంది. వీటిని నరకకూడదమ్మా, కట్ చేయాలి, ఇంత పెద్ద కత్తితో ఎలా కట్ చేయాలంటుంది. నా గుమ్మడికాయ అంత తల ఉంది, వాటిని తల కట్ చేయడం కాదమ్మా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి అని ప్రభావతి అంటూ ఉంటుంది. అంతలోపు శృతి కూరగాయలు కట్ చేస్తుంటే ప్రభావతికి తల తగులుతుంది. అమ్మో అమ్మో అని అంటూ ఉంటుంది ప్రభావతి. శృతి అప్పుడు ప్రభావతికి రోహిణి శృతి నీ చేతులతో నీళ్ళు కొట్టని చెప్తూ ఉంటుంది. కారం కారం అని ప్రభావతి అంటూ ఉంటుంది. కళ్ళల్లోకి కారం తుల్లిపోతుంది. మీరు వంట చేస్తే ఎలా ఉంటుందా అని ప్రభావతి అంటుంది. చేయకపోతే ఇంకోలా ఉంటుందంటీ అని శృతి అంటుంది. మీరు దగ్గరుండి చెప్పండి ఆంటీ చేస్తామని రోహిణి అంటుంది. కారం దంచడం అయిందా అని పని మనిషి వచ్చి అడుగుతుంది. ఏం మీ ఓనర్ అడుగుతుందా కారం తరిగే పని అయిందా లేదా అని అంటూ ఉంటుంది. ఏం లేట్ అయిందని మీ అమ్మగారు నూరుతుందా కారాలు మిరియాలు అని అంటుంది ప్రభావతి. లేదమ్మా వెళ్ళి పిలుచుకొస్తానని పని మనిషి అంటుంది. ఇప్పుడు ఆమెను పిలవమని ఎవరు చెప్పారు అని అంటుంది. అప్పుడు రోహిణి మేము చేస్తున్నాం కదా అని అంటుంది. చూడండి కారం ఎలా దంచాను అని అంటుంది. పర్లేదమ్మా మీరు బాగానే దంచారు, ఏదేదో మలేషియా నుండి వచ్చినా బాగానే దంచారు అని అంటుంది. నీకు అలా రాదు కదమ్మా ఎలా దంచావు అని ప్రభావతి అంటుంది. అప్పుడు రోహిణి నేను ఇలా ఒక్కసారి చూస్తే చాలు అత్తయ్య నేను పట్టేస్తాను, నువ్వు ఒక్కసారి కూడా దంచడం చూడలేదని శృతి అంటూ ఉంటుంది. లేండి బేగ అమ్మమ్మ వాళ్ళు వచ్చి కేకలు వేస్తారు, బేగ పని కానివ్వండి అని రోహిణి అంటూ ఉంటుంది. అంతలో అమ్మ శృతి మొత్తం నేనే తరుగుతాను కానీ నువ్వు పక్కన కూర్చొని చూడమ్మా అని ప్రభావతి అంటుంది. ఆంటీ ఇదేదో కొత్తగా ఉందే, దీంతో ఎలా నరుకుతారు? ఆ నరకడం అనే మాటని పక్కన పెట్టమ్మా, అన్నీ నేను తరుగుతానని చెప్పాను కదా. లేదాంటీ దీంతో నేను పొటాటోస్ కట్ చేస్తాను ఆంటీ అని శృతి అంటుంది. అమ్మ శృతి అలా అలా అని కాదని ఇలా రెండు చేతులతో పట్టుకొని ఇలా తరగాలని కూరగాయలు కట్ చేయడం శృతికి నేర్పిస్తుంది ప్రభావతి. ఇంతలో శృతికి చేలు కట్ అయిపోతుంది, వేలు కట్ అయిపోతుంది. అరుస్తూ ఉంటుంది, ఇల్లంతా తిరుగుతూ గిరగిర గిరగిర తిరుగుతూ ఉంటుంది. అప్పుడు రోహిణి ప్రభావతి శృతి శృతి అని అరుస్తూ ఉంటారు. అమ్మ అమ్మ అని శృతి ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి నానమ్మ వస్తూ ఉంటారు.
చెయ్యి కోసుకుపోయిందని ప్రభావతి అంటుంది. అప్పుడు రోహిణి చెయ్యి కాదు అత్తయ్య వేలే తెగింది అని అంటుంది. అప్పుడు బాలు వాళ్ళ నానమ్మ అలా గెంతితే ఆయాసం వస్తుంది కానీ అలసట తగ్గుతుందా నొప్పి తగ్గుతుందా అని బాలు వాళ్ళ నానమ్మ అంటుంది. నాకెంతో గాయం అయింది, ఇది ఎప్పుడూ నాకు తగలలేదు అని శృతి అంటుంది. మీ అత్త నీతో వంట చేయిస్తే కదా, ఈ వంట చేస్తున్నప్పుడు ఇవన్నీ మామూలే అని బాలు వాళ్ళ నానమ్మ అంటుంది. నొప్పిగా ఉంది గ్రాని, నాకు హాస్పిటల్ తీసుకెళ్ళండి అని శృతి అంటుంది. అవసరం లేదు పిల్ల, నా దగ్గర ఒక చిట్కా ఉంది, నువ్వు సున్నం పట్టుకురాయి అని పని మనిషిని పిలుస్తూ ఉంటుంది బామ్మ. ఆగమ్మా నేను చెప్తాను అనేసి పని మనిషి చేత సున్నం తెప్పించి దెబ్బ మీద పెడుతూ ఉంటుంది. అప్పుడు శృతి అరుస్తూ ఉంటుంది. అప్పుడు శృతి కేకలు వేస్తూ ఉంటుంటే బాలు వాళ్ళ నానమ్మ ఉండు, ఇల్లు పీకి పందిరేస్తావా ఏంటి అని అంటూ సున్నం పెడుతూ ఉంటుంది. చల్లగా ఉందా అని అడుగుతుంది. మీనా ఇక నువ్వే వంట చేయి మీనా, మా వల్ల కావటం లేదు అని అంటుంది. అప్పుడు మీనా సరే అత్తయ్య అంటుంది. బాలు వాళ్ళ నానమ్మ ఏంటి మీనా చేయడం ఏంటి, ఈ పిల్లకంటే వేలు తెగింది, మీకేమైంది, రోహిణికి ఏమైంది అని ప్రభావతిని అంటూ ఉంటుంది. రోహిణి నువ్వు వంట చూసి నేర్చుకో, మీనా నువ్వురా మనం పూలు కోద్దాం పద అని బాలు వాళ్ళ నానమ్మ పిలుస్తూ ఉంటుంది. అత్తయ్య అని ప్రభావతి పిలుస్తూ ఉంటుంది. దేవుడా ఈ వయసులో నాకు ఈ అత్తపోరేంటి, ఇక్కడ బాలు అక్కడ బాలు ఇక్కడ ఈవిడ నన్ను ఇలాగా తింటున్నారు అని ప్రభావతి తిట్టుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఈ జనరేషన్లో కట్టెల పొయ్యి ఏంటి అని రోహిణి అంటుంది. అప్పుడు పని మనిషి కట్టెల పొయ్యి మీద వండితే రుచిగా ఉంటుంది అని అంటుంది. వచ్చి నువ్వు కొంచెం సాయం చేయొచ్చుగా అని పని మనిషి అంటూ ఉంటుంది. అప్పుడు పని మనిషి.